అధికారుల కమిటీ చైర్మన్ నవీన్ మిత్తల్ ఉద్యోగ ఐకాస నేతలతో భేటీ, 57 డిమాండ్లపై చర్చ. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగుల పెండింగ్ సమస్యలను పరిష్కరించడానికి రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ నేతృత్వంలో సో అధికారుల కమిటీ సమావేశం అయితే జరిగింది. ఐకాస నేతలతో సమావేశమైంది. కమిటీ సభ్యులు లోకేష్ కుమార్, భాస్కర్, కృష్ణ భాస్కర్ హాజరయ్యారు. సాయంత్రం మనకి ఇదైతే జరిగిందనమాట. మొత్తంగా ఉద్యోగుల డిమాండ్లు 57 ఉండగా ఒక్కో దాని గురించి ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు అయితే చదివి వినిపించారు. ఉపాధ్యాయులను సమస్యలను కూడా ఉపాధ్యాయ సంఘాల నేతలు, ఉద్యోగుల డిమాండ్లను కూడా సంఘంలో ఆయా శాఖల నేతలు అయితే కమిటీకి వివరించారు. ముఖ్యంగా 2003 డిఎస్సిలో నియమితులైన ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం అనుమతించినా కూడా పాత పెన్షన్ విధానం అమలు చేయకపోవడం, సిపిఎస్ రద్దు తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఆర్థికేతర సమస్యలను పరిష్కరించాలని కొందరు డిమాండ్ చేశారు. కమిటీ చైర్మన్ నవీన్ మిత్తల్ స్పందిస్తూ డిమాండ్లు అర్థం చేసుకున్నామని, మరోసారి కమిటీ సమావేశమై అన్ని సమస్యలపై చర్చిస్తుందని చెప్పారు. మంత్రివర్గ ఉపసంఘం దృష్టికి తీసుకెళ్లి డిమాండ్ల పరిష్కారం కృషి చేస్తామన్నారు. సమావేశంలో ఐకాస నేతలు దామోదర్ రెడ్డి, చావా రవి, వంగ రవీందర్ రెడ్డి, సదానంద గౌడ్, దేవరకొండ సైదులు, ముజీద్ హుసేన్, ఏ సత్యనారాయణ, బి శ్యామ్, కస్తూరి వెంకట్, మధుసూదన్ రెడ్డి, సీతప్రజ్ఞ, కటకం రమేష్, రామకృష్ణ గౌడ్ మిగిలిన వారు అందరూ ఉన్నారు. అయితే ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు ఇవేనమాట. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలి. జీవో 315 సమీక్షించి బాధితుల బదిలీల కోసం సూపర్ న్యూమరీ పోస్టులను కల్పించాలి. స్థానికత కోల్పోయిన ఉద్యోగ ఉపాధ్యాయులను వీలైనంత త్వరగా వారి స్థానిక జిల్లాలో జోన్లకు పంపించాలి. ఉపాధ్యాయులకు కేంద్రీకృత నిబంధనలు అమలు చేయాలి. ప్రభుత్వం ఉద్యోగులు పెన్షన్దారుల సహకారంతో ఉద్యోగ ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ అమలు చేయాలి. 2023 జనవరి 1 నుంచి పెండింగ్లో ఉన్న అన్ని డిఎల్ను కూడా వెంటనే విడుదల చేయాలి. బకాయిలను నగదు రూపంలో చెల్లించాలి. సమగ్ర శిక్ష వంటి కేంద్ర ప్రాయోజిత పథకాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల కొలువులను క్రమబద్ధీకరించాలి. వారికి మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. ఆయా విభాగాల కార్యాలయాల నుంచి సచివాలయానికి బదిలీపై నియామకం కోసం 12.5% కోటా అమలు చేయాలి. రాష్ట్ర జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఆఫీసర్స్ కమిటీని ఏర్పాటు చేయాలి. ఉద్యోగులు పింఛనుదారుల మనోవేదనను పరిష్కరించడానికి ప్రధాన ఆరోగ్య సంఘాలను కూడా గుర్తింపు ఇవ్వాలి. ఇక పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాల కోసం రాష్ట్ర స్థాయిలో కమిటీ నియమించాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కార్పొరేషన్ ఏర్పాట్లు కూడా చేయాలి. అన్ని జిల్లాలకు డిఈఓలు, అదేవిధంగా డిఐఈలు కూడా పోస్టులు, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు డిప్యూటీ డిఈఓ పోస్టులు, అన్ని మండలాలకు ఎంఈఓ పోస్టులు మంజూరు చేయాలి. మోడల్ స్కూళ్ళు, గురుకులాలు, వైద్య విధాన పరిషత్తు, గ్రంథాలయ సంస్థలు, మార్కెటింగ్ కమిటీ, ఎయిడెడ్ సంస్థల ఉద్యోగులకు 010 పద్ధతి ద్వారా జీతాలు అయితే చెల్లించాలి. చాలామంది ఉద్యోగులు పదోన్నతి లేకుండా పదవి విరమణ చేస్తున్న నేపథ్యంలో సెప్టెంబర్ అన్ని శాఖల్లో డిపిసిలను అయితే నిర్వహించాలి. సో చూసారు కదా, ఇలా మొత్తం ఉద్యోగుల మీటింగ్లోని ఉద్యోగులకు సంబంధించి అన్ని మొత్తం 57 అంశాలను కూడా డిమాండ్లను కూడా తెరపైకి అయితే తీసుకురావడం జరిగింది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.